ముందు వీడియోలో ఒక అమ్మాయికి పెట్టింది. ఆ అమ్మాయి అయిపోగానే ఇంకొక అమ్మాయి వచ్చింది. ఈ అమ్మాయికి ఏం డిజైన్ వేస్తావమ్మా అని అడిగితే, ఈ అమ్మాయి పేరు విరిందా. విరిందా అంటే పువ్వుల సమూహం, అందుకని ఈ అమ్మాయికి పువ్వుల గుత్తులు డిజైన్ వేస్తానని చెప్పి. అన్ని పూలతో ఉన్న కొమ్మలే వేసింది. పిల్లలతోటి అసలు మాటలు కాదు, ఒక్కచోట నిలబడరు, కుదురుగా ఉండరు. అయినా కానీ ఎంత కదిలిస్తున్నా పిల్లలు మీద పడి నెడుతున్నా కూడా బాగా వేసింది. ఈ డిజైన్ వేయడం పూర్తి అయిపోయింది దాదాపుగా. ఇప్పుడు ఆ పక్కనే ఉన్న ఇంకొక అమ్మాయి నాకు కూడా వెయ్యి అంటే అని అడిగింది. ఇప్పుడేం డిజైన్ వేస్తావని అడిగాను. ఈ అమ్మాయి పేరు యోషిక. యోషిక అంటే బంగారు పువ్వు లేకపోతే విజయం అని అర్థం. ఆ థీమ్లో వేస్తాను అని చెప్పింది.
మొత్తానికి నలుగురు పిల్లలకు కంప్లీట్ చేసింది. పిల్లలంతా అది చూసుకుంటూ సంతోషంతో ఎగిరి గంతులేస్తున్నారు. ఇది మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.